నమస్కారం. ముందుగా ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, గత ప్రభుత్వంలో ఎన్నో దాష్టికాలకి గురయ్యి వేధింపులు ఎదుర్కొన్నా కానీ ఒక సింహంలాగా నిలబడి ఒంటరిగా పోరాడి అతని యొక్క ఆశయాలు సాధించాడు. ఆ ఎవరో కాదు, మన ఏబి వెంకటేశ్వరరావు గారు. అటువంటి మహోన్నత వ్యక్తి త్వరలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఉన్నాయి, ఒంగోలులో చేయడానికి నిర్ణయించాము. దాని శుభ సందర్భంగా సార్ని కలవడం జరిగింది. కలిసిన సందర్భంలో చాలా విషయాలు, లా అండ్ ఆర్డర్ కావచ్చు, పార్టీ పదవులు అన్నిటి మీద చర్చించడం జరిగింది. చాలా సానుకూలంగా స్పందించాడు సారు. ఇటువంటి నీతి నిజాయితీకి నిలువుటద్దమైనటువంటి పోలీస్ సింహం లాంటి వ్యక్తి యొక్క కలవడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు వచ్చే నెలలో జరిగే ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఇప్పటి నుంచే మేము దానికి ప్రణాళిక చేస్తున్నాము. ఆ సందర్భంగా ఆయనతో మాట్లాడిన సందర్భంగా కొన్ని అరెస్టులు వాటి మీద వచ్చింది. ఇప్పుడు ఎవరైతే ప్రతిపక్షం కూడా కాదు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది, బట్టలు తీస్తాం ఇది ఇదని. అది చాలా సంస్కారమైన విషయం కాదు. మనకి ఎదురువాళ్ళని బెదిరించి పరిపాలిద్దాలంటే బెదిరించి లొంగ తీసుకుందాం అనేది సభ్య సమాజంలో కుదరదు. ప్రేమతో అభిమానంతో మనం తీసుకోవాలి. నాకు నలభై శాతం వచ్చినాయి, ఇంకో ఐదు శాతమే అంటున్నాం. సహజంగా ఒక రాజకీయ పార్టీలు రెండు పోటీ పడేటప్పుడు ప్రతి గ్రామంలో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, వర్గాలు ఉంటాయి. ఒక వర్గం ఇటుంటే ఇంకో వర్గం ఇంకో సైడ్ ఉంటారు. కాబట్టి ఏ రాజకీయ పార్టీకైనా వస్తే అది నిన్ను చూసే కదా. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు, ఎంపీలని, అక్కడ కొంతమంది నాయకులను చూసి కూడా ఓట్లు పడ్డాయి. వాపు బలుపు అనుకోవద్దు, అట్నే అప్పు ఆస్తి అనుకోకూడదు. మనం మాట్లాడేటప్పుడు ఒకరో ఇద్దరో ఈ సమాజంలో పోలీస్ అనేది ఎంతో చదువుకొని కష్టపడి వాళ్ళు చేసుకొని అన్ని చేస్తే ఉద్యోగం వచ్చింది. ఒక పోలీస్ తలుచుకుంటే ఎంపీ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు. కానీ ఒక రాజకీయ నాయకుడు మామూలు వ్యక్తి అనుకుంటే మనకు వేల కోట్ల డబ్బులు ఉండొచ్చు, లేకుంటే అధికారం ఉండొచ్చు, కానీ మనం పోలీసు కాలేం, కనీసం హోంగార్డు కూడా కాలేం. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరో ఒకరిద్దరు ఆఫీసర్లు తప్పు చేస్తే పర్టికులర్ పేర్లు పెట్టి వాళ్ళు నిందించాలే కానీ ఒక వ్యవస్థ మొత్తాన్ని నిందించడమే చాలా కరెక్ట్ అయిన విషయం కాదు. ముందుంది ముసలి పండుగ అన్నట్టు నువ్వు ఏదైతే చెప్పావో దానికి విరుగుడుగా చాలా దారుణమైన నిర్ణయాలు ఉంటాయి కూటమి ప్రభుత్వంలో. రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు, రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు. పూర్తిగా ఓపెన్ చేస్తే ఎట్లుంటుందో రాష్ట్రంలో చాలామంది కనపడకుండా పోతారు. అప్పుడు చేసిన రౌడీజము, దాష్టికాలు చేసిన వాళ్ళు ఎవరు కూడా రాష్ట్రంలో కౌంటర్లు కూడా ఉండాలి, ఎన్కౌంటర్లు కూడా సిద్ధంగా ఉండాలి.
నోరుందని ఎట్టంటే అట్లా వాగడము, ఏదంటే రెచ్చగొట్టడం కార్యకర్తల్ని. నువ్వు బెంగళూరులో ఉంటావు పోయి హ్యాపీగా, లేదంటే పులివెందుల్లో ఉంటావు, కార్యకర్తలు అన్యాయం అయిపోతారు. పార్టీని డెవలప్ చేసుకోవడానికి ఎవరి పార్టీ వాళ్ళు డెవలప్ చేసుకోవడం మంచి విషయమే. కానీ రెచ్చగొట్టి విద్వేషాలు రెచ్చగొట్టి ఒకరొకరు కొట్టుకునేట్టు చేసి విధ్వంసాలు సృష్టించాలని చూస్తే కార్యకర్తలు అన్యాయం అయిపోతారు. తర్వాత జరిగే పరిణామాలకి చాలా పూర్తిగా బాధ్యత వహించాల్సి వచ్చింది జగన్ గారు. కాబట్టి ఫస్ట్ యథా రాజా తథా ప్రజ అంటారు. నువ్వు నోరు అదుపులో ఉంచుకుంటే మీ కార్యకర్తలు కూడా కొంత నోరు అదుపులో ఉంచుకుంటారు. అది ఒకటి రెండు సార్లు చెప్పడం జరుగుతుంది. వచ్చే రెండు మూడు రోజుల్లోనే చాలా పెద్ద విషయాలు, కొంత పార్టీ పదవులు అవన్నీ వస్తున్నాయి, అవన్నీ అయిపోయాక చాలా పెద్ద విషయాలు పోలీసుల గురించి కావచ్చు, వ్యవస్థలో జరిగే లోపాలు, మంచి చెడు అంతా ఒక నివేదిక కూడా తయారు చేస్తున్నాం. త్వరలో లోకేష్ గారికి తెలియజేయడం జరుగుతుంది. పార్టీని మనం ఇరవై తొమ్మిది బలోపేతం చేసుకొని మళ్ళీ ప్రభుత్వానికి రావాలంటే ఏం చేయాలనే ప్రణాళికలు రూపించుకొని ప్రతి కార్యకర్త దానికి ముందుకు పోవాలి. వాళ్ళు ఎవరు రెచ్చగొట్టారు మనం రెచ్చ రెచ్చిపోయి మాట్లాడకూడదు. యాక్షన్ రియాక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది. మాటకు మాట కాదు, మాటకు దెబ్బ అన్నట్టుగా ఉంటుంది. అతి త్వరలో చూపిస్తాం కూటమి దెబ్బ ఏందని. నమస్తే.